జై శ్రీరామ్ అండి. ఇవాళ టాపిక్ ఏంటి అంటే, భువనగిరిలో హాస్టల్ విద్యార్థులు Bhavya, vaishnavi ఇద్దరు చనిపోవడం మనందరం ఈ 4 డేస్ నుంచి చూస్తూనే ఉన్నాం. ఎట్లా వాళ్ళ గురించి కథలు మలుపులు తిరుగుతున్నాయి, ఎలా వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నారు ప్రజలు. హాస్టల్ వార్డెన్సు, ఆటో వాళ్ళు, టీచర్సు, ఆయమ్మలు, పిల్లలు మంచివాళ్ళు, బుద్ధిమంతులు, మాకే కష్టమో చెప్పలేదు అని చెప్పి చెప్తున్నారు. అదే కనుక Bhavya కానీ vaishnavi కానీ ఒకళ్ళే చనిపోయి ఒకళ్ళు ఉన్నట్టయితే ఆ అమ్మాయికి ఏ కడుపు నొప్పో లేకపోతే మార్కులు బాగా రావట్లేదని చనిపోయిందనో చెప్పేసేవాళ్ళు. ఇద్దరు ఆడపిల్లలు ఒకేసారి ఊరేసుకోవడమో లేకపోతే వాళ్ళు చంపేయటమో బలవంతంగా చేయటం బట్టి ఈ న్యూస్ బయటకు వచ్చింది. నేను చాలాసార్లు చెప్తానండి, పిల్లల విషయంలో, పేరెంట్స్ విషయంలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. వాళ్ళకి ఫైనాన్స్గా బాగుండక ఈ ఎస్సీ హాస్టల్లో పిల్లల్ని జాయిన్ చేయొచ్చు, అంతా బాగానే ఉంది. మేము ఒక్కసారి ఇంటికి వస్తాము, ఇక్కడ పరిస్థితులు బాగోలేదు అన్నప్పుడు ప్లీజ్ పేరెంట్స్ కూడా అర్థం చేసుకోండి పిల్లల పరిస్థితి. వాళ్ళకి అక్కడ ఏదన్నా మనకి ఒక ఇంటి ఇస్తున్నారని అర్థం చేసుకోండి. అంతేగాని మీరు ఉండండి, 10th class ఇంకా 2 నెలలే కదా, నెలే కదా అని చెప్పి మీరు పిల్లల మీద ఒత్తిడి తెచ్చి బలవంతంగా ఉంచితే వాళ్ళ మనసుల్లో ఏమనుకుంటున్నారో, మన దగ్గర 2 days 3 days ఉంచుకుని చదివే పిల్లలే కాబట్టి 10కి 10 వస్తున్నాయి, Bhavya కానీ vaishnavi కానీ బాగా చదువుతారని చెప్తున్నారు, చలాకైన పిల్లలని చెప్తున్నారు, లీడర్షిప్ క్వాలిటీలు ఉన్నాయని చెప్తున్నారు. ఇన్ని చెప్పిన పిల్లలు ఎందుకు suicide చేసుకుంటారనేది అందరూ ఆలోచించదగ్గ విషయం. సరే, ర్యాగింగ్ గురించే చేస్తారు వీళ్ళు. ఎవరినైనా పిల్లల్ని ర్యాగింగ్ చేసిన దానికి కౌన్సిలింగ్ చేశాము సాటర్డే రోజు, వాళ్ళు ఫిబ్రవరి 3 సాటర్డే రోజు చనిపోయారని చెప్తున్నారు ఈవినింగ్ టైంలో. సాటర్డే మార్నింగ్ కౌన్సిలింగ్ చేస్తారంటున్నారు. సాటర్డే రోజు వాళ్ళకి మార్నింగ్ కౌన్సిలింగ్ చేస్తే ఈవినింగ్ చనిపోయారని చెప్తున్నారు వీళ్ళే. 15 రోజుల క్రితం ర్యాగింగ్ చేశారన్న పిల్లలు 15 రోజుల తర్వాత కౌన్సిలింగ్ చేయటం ఏంటండి? సరే, పెద్ద పెద్ద కాలేజీ, పెద్ద పెద్ద యూనివర్సిటీలోనే ర్యాగింగ్లు చేస్తుంటే పెద్ద పట్టించుకోని మనుషులు వీళ్ళ స్కూళ్ళలో ర్యాగింగ్లు ఏం జరుగుతాయని చెప్పి ఆడపిల్లలకు ఆడపిల్లలకు మధ్యలో ర్యాగింగ్లు జరుగుతున్నాయని చెప్పి వీళ్ళు కౌన్సిలింగ్లు చేసే అంతటి వాళ్ళండి వీళ్ళు. ఇంకోటి, Bhavya vaishnavi ఇద్దరు ఆడపిల్లలు చిన్నపిల్లల బట్టలు ఉతకటము, వాళ్ళకి ఫుడ్ చేయటము, ఫుడ్ వండినవి వాళ్ళకి సప్లై చేయటము, పెట్టటము, వాళ్ళని చక్కగా చూసుకోవడం, ఒక అక్కల పాత్ర పోషించి చేస్తున్న పిల్లలు ఇంకో పిల్లల దగ్గరికి వెళ్ళి ర్యాగింగ్ చేస్తారా? అన్నీ వాళ్ళ మాటలే. వీళ్ళు ఒక అక్క ప్లేస్లో ఉండి వాళ్ళ బట్టలు, చిన్నపిల్లల బట్టలు ఉతుకుతారు, చిన్నపిల్లలకి ఫుడ్ పెడతారు, చిన్నపిల్లలకి అన్నీ చూస్తారు, వాళ్ళు ఒక్కొక్క అక్క పొజిషన్లో ఉండి అన్నీ చేస్తున్నారంటున్నారు. ఒక అక్క పాత్ర చేసుకున్న పిల్లలు వాళ్ళలాగానే కష్టపడి 3rd class నుంచి ఈ పిల్లలు ఆ స్కూల్లో చదువుతున్నప్పుడు, హాస్టల్లో ఉండి చదువుకుంటున్నప్పుడు వాళ్ళలాంటి పిల్లలే అక్కడికి వచ్చినప్పుడు వాళ్ళని ర్యాగింగ్ చేస్తారా? తల్లిదండ్రులు లేని వాళ్ళని ఈ పిల్లలు ఇంటికి తీసుకెళ్తారు, అన్నీ చేస్తారండి అని చెప్తున్నారు వాళ్ళే. మరి ఇంకా ఏంటండి?
ఎంత దుర్మార్గమో తెలుసా అండి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువు. ఇదే ఆడపిల్లల్ని తన వార్డెన్ కనుక ఉంటే కనుక ఆవిడ వాళ్ళ పిల్లలకి ఇలాంటి అన్యాయమే జరిగి ఇలాంటి ఆటో వాళ్ళని ఆవిడ ఇంటికి కూడా రాణిస్తుందా? వాళ్ళ ఇంటికి కూడా ఆటో వాళ్ళని ఇలాంటి టైంలో హాస్టల్లో ఆడపిల్లలు ఉన్న హాస్టల్లోకి రాణిస్తారా? మరి ఎదుట వాళ్ళ ఆడపిల్లలంటే ఈ వార్డెన్లు కానీ ఇట్లాంటి ఆడవాళ్ళ లక్షణాలు, ఎదవ లక్షణాలు ఉన్న ఆడవాళ్ళకి ఎందుకండి ఇంత అలసు ఆడపిల్లలంటే, బయట నుంచి వచ్చే ఆడపిల్లలంటే? పైన వాళ్ళు suicide లెటర్లో మా మేడంని ఏం అనొద్దు, మా మేడంని తప్పేం లేదు, మా మేడం వెనకేసుకొచ్చారు అని చెప్పి ఆ మేడం గురించి రాయటం. అదే కోర్టులో అయితే మరణ వాంగ్మూలంలాగా ఆ మేడంను వదిలేసేయండి, ఆ మేడం మంచిదైతే కోర్టులో చెల్లుతాయి, మరణవాంగ్మూలం ఇచ్చారో ఆ మేడం నిర్దోషిని విడుదల చేస్తారు. అదే పోలీసులకైతే అదే ఎంక్వైరీగా మొదలైంది. ఆ suicide లెటర్ ఏదైతే ఉందో అదే పెద్ద ఇప్పుడు వాళ్ళకి ఈ మేడం గురించి ఎందుకు ప్రత్యేకంగా రాసింది అని చెప్పి పోలీసుల ఎంక్వైరీలో ఇప్పుడు తేలాల్సి ఉంది. ఇప్పుడు చూడండి, మంచి అని చెప్పినా ఆవిడ నిజంగా మంచి చేసిందో తెలీదు, చెడు చేసిందో తెలీదు, ఏం చేసిందో తెలీదు. అన్నిసార్లు ఆవిడ పేరు శైలజ మేడంను వదిలేయండి, శైలజ మేడంను వదిలేయండి రాశారు. సరే, సీసీ కెమెరాలు ఎందుకు పనిచేయవండి? వాటిని ఉంచేయాల్సిన అవసరం ఏంటి? అన్ని చోట్ల సీసీ కెమెరాలు పెట్టేదేంటి? వీళ్ళ సొంత డబ్బులు పెట్టేమన్నా బాగు చేయించాలా? సర్వీస్ వాడు ఉంటాడు, వాడికి ఫోన్ చేస్తే వచ్చి సీసీ కెమెరాలు బాగు చేస్తాడు. సరే, అంతసేపు పిల్లలు తలుపులు వేసుకుంటే చూడలేని స్టేజ్లో వాళ్ళు ఉన్నారా? వీళ్ళు ఊరేసుకుంటే ఆయనకి కరెంటు పోతుందా? నేను కూడా చెప్తానండి, ఫ్రీ బస్సులను లేకపోతే ఇంకోటో ఇంకోటో ఈ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ కోటీలకు వెళ్ళటానికో లేకపోతే ఇంకో ఏరియాలో కానీ ఈ లేడీస్ అందరూ తిరగటానికో కాదండి. మెయిన్ ఈ ఆటోలు ఎక్కకుండా ఈ స్కూల్ పిల్లలందరికీ సేఫ్గా గవర్నమెంట్ తరపు నుంచి అందులో ఒక ఏజ్ వచ్చిన డ్రైవర్ని, ఏజ్ వచ్చిన క్లీనర్ని పెట్టి వాళ్ళ చేత మొత్తం అంతా టెస్టులు చేయించి ఈ పిల్లలకి ఏ ఇబ్బంది లేకుండా వీడు తాగకుండా ఉన్నాడు, వీడు మంచిగానే ఉన్నాడని చెప్పి ఏదైతే జాగ్రత్తలు తీసుకుని ఆ బస్సుల్లో పిల్లల్ని పంపిస్తారో అప్పుడు మన పిల్లలందరూ సేఫ్గా ఉంటారండి. ఆటో వాడిని నమ్మటానికి ఉందా అండి? వాడికి పిల్లలు ఉంటారు కదా ఇంట్లో. ఎన్ని ఇన్సిడెంట్లు చూడలేదు మనం. ఈ పిల్లల్ని రోజు ఆటోలో తీసుకెళ్తాడు, వాడే కూరలు తెస్తాడు, వాడే ఉంటాడు. మరి అర్ధరాత్రి 11ంటికి 12ంటికి ఎందుకండి ఆటో వాడు రావాల్సిన అవసరం? అప్పుడు హాస్టల్ వార్డెన్ ఏం చేస్తుంది? ఈ ఆయమ్మ ఎవరో ముసలావిడ కనబడుతుంది, ఆవిడ ఏం చేస్తుంది? అంటే వేరే వాళ్ళ పిల్లలంటే ఒకటి, మన పిల్లలు మాత్రం మన ఇంట్లో సేఫ్గా ఉండాలి, పద్ధతిగా ఉండాలి, అంతా బాగుండాలి. ఎస్సీ హాస్టల్ అనగానే ఏముందిలే, లేని వాళ్ళు వాళ్ళని అడిగేవాళ్ళు ఎవరు అని చెప్పి పెట్టరేకపోవడం.
అదే ఇదే బాగా డబ్బున్న వాళ్ళ పిల్లలు ఇద్దరు ఊరేసేసుకున్నారనుకోండి ఇట్లాగే, ఇక వెంటనే ఎన్కౌంటర్లు జరుగుతాయి. తీసుకెళ్ళిపోయి దనదన ఎవరో కనపడిన వాడిని తీసుకొచ్చి దన్వాన్ని చంపుతారు. మరి ఇప్పటివరకు 6గురిని అరెస్ట్ చేశారు. ఏంటి ఏంటి దానివల్ల ఉపయోగం ఏంటి? మళ్ళీ స్కూల్ అలాగే హాస్టల్ అలాగే రన్ అవుతుంది, అవే సీసీ కెమెరాలు పాడైపోయిన ఉంటాయి. కానీ ఒక్క హెచ్చరికన్నా వచ్చిందా? ఎక్కడ నా హాస్టల్లో సీసీ కెమెరాలు పనిచేయకపోయినా, ఏదైనా అవకతవకలు జరిగినా కఠినమైన శిక్షలు ఉంటాయి అని ఎక్కడైనా ఉందా? ప్రతి ఒక్కరికి 40 రోజులు జైల్లో ఉండొచ్చు, 40 రోజుల తర్వాత బెయిల్ వస్తుంది, తర్వాత బయటకు వచ్చేయచ్చు అని చెప్పి అనుకుంటున్నారే కానీ ఇంతటి ప్రాబ్లం వస్తే, ఇలాంటి సంఘటన జరిగినప్పుడు ఇలాంటి శిక్ష ఉంటుంది మనకి. దేవుడు అనేవాడు తప్పకుండా పనిష్మెంట్ అనేది ఇస్తాడండి. ఇవాళ కోర్టుల నుంచి న్యాయం నుంచి డబ్బును పెట్టి తప్పించుకోవచ్చు, కానీ మనం చేసే ఇట్లాంటి చండాల పనులకి కంపల్సరీగా దేవుడు అనేవాడు కంపల్సరీ శిక్ష వేస్తాడు. ఇద్దరు ఆడపిల్లలండి, 10th క్లాస్కి వచ్చిన పిల్లలు, ఒక నెల రోజుల్లో అన్ని ఎగ్జామ్స్ స్టార్ట్ అవుతున్నాయి. మంచి భవిష్యత్తు ఉన్న పిల్లలు. పిల్లల్ని బయటికి తీసుకెళ్ళటం, ఆటోలో తీసుకెళ్ళటం, ఎక్కడికో తీసుకెళ్ళటం, ఆటో వాళ్ళకి లింకులు ఇవ్వటం. ప్లీజ్ గవర్నమెంట్ తరపు నుంచి పిల్లలకి మంచి బస్సు సౌకర్యం కల్పించండి. ఆ బస్సు వేసేటప్పుడు కూడా ఆ డ్రైవర్లు ఏజ్ని బట్టి చూడండి, తగిన జాగ్రత్తలు తీసుకుని బస్సును కేటాయించండి. అంతేగాని ఇట్లాంటి పిల్లలకు కూడా ఇట్లాంటి అన్యాయాలు జరుగుతున్నప్పుడు కూడా ఎవరూ పట్టించుకోకపోతే, ఏది స్పందన లేకపోతే ఇలాగే జరుగుతూనే ఉంటాయి. ఎంతమంది మన వైజాగ్ ఘటనలో స్కూల్ పిల్లల్ని తీసుకెళ్తున్న ఆటో వాడు తప్పుదం వల్ల కదా పిల్లలు ఆ రోజు అంత పెద్ద యాక్సిడెంట్ అయింది. అదే బస్సులు ఊరికే తిరిగే ఆడవాళ్ళ కోసం కాకుండా ఇలా తిరిగే పిల్లల కోసం పెడితే, స్కూల్కి వెళ్ళి కష్టపడే పిల్లల కోసం పెట్టండి, మగ పిల్లలు అవని ఆడపిల్లలు అవని స్కూళ్ళ కోసం పెట్టండి. ఒక్కొక్క స్కూల్కి ఇంతని చెప్పి ఇవ్వండి, కేటాయించండి, పెట్టండి చక్కగా. లేకపోతే మీరే ప్రొవైడ్ చేయండి. ఆ బస్ డబ్బులు ఏవో వాళ్ళే ఇస్తారు, పేరెంట్సే ఇస్తారు. గవర్నమెంట్ తీసుకోండి నిర్ణయాలు. ఆటోల్లో వద్దు, పిల్లల్ని బస్సుల్లో తిప్పుతామని చెప్పి చెప్పండి. ఎంత దారుణమైన విషయం అండి ఆ పిల్లలిద్దరు చనిపోవడం. బొమ్మల్లాగా ఉన్న పిల్లలు చక్కగా ఎంతో భవిష్యత్తు ఉండి మంచి ఉద్యోగాలు చేసుకుని ఎక్కడో ఉండాల్సిన పిల్లలు, ఆ Bhavya vaishnavi అనే పిల్లలు ఈరోజు ఎవరిదో ఆడవాళ్ళు ఆడవాళ్ళకే శత్రువులు, ఆడవాళ్ళు ఆడవాళ్ళకే మోసాలు చేస్తారన్నట్టుగా ఈ వార్డెను ఇక్కడ ఉన్న వాళ్ళు చేసిన పనికి పిల్లలిద్దరు బలైపోయారు. ఎవరెవరికో రూముల్లోకి రావటం, ఎవరెవరు వ్యక్తులు పిల్లల్ని ఇబ్బంది పెట్టడం, అంత గాయాలు ఉండాల్సిన అవసరం ఏంటి? suicide చేసుకున్నారంటున్నారు, గాయాలు ఎందుకు ఉంటాయి?
చెప్పండి. ఎంత దారుణంగా తయారైపోయిందంటే ఎక్కడో ఉన్నట్టుగా మనం 4 రోజులు బయటకు వచ్చి మాట్లాడటం, 4 రోజుల తర్వాత మామూలు అయిపోవడం. దయచేసి పేరెంట్స్ కూడా మారండి. మీ పిల్లలు హాస్టల్స్లో ఉంటే పిల్లలకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఇంటికి వస్తాము అన్నప్పుడు దయచేసి స్కూళ్ళ గురించి, చదువుల గురించి ఆలోచించమాకండి. చక్కగా ఇంటికి తీసుకొచ్చి 4 రోజుల పాటు ఉంచి ప్రతి క్వశ్చన్ అడిగి పంపించండి. నీతో ఆ మేడం బాగానే ఉంటుందా, మాకు మేడం బాగా చూసుకుంటుందంటే అసలు ఆడవాళ్ళ గురించి అసలు ఎంక్వైరీలు చేయాలండి మనం. ఆడవాళ్ళు ఆవిడ బాగా చూస్తుందా, నీకు ఎలా చూస్తుంది, ఏం చేస్తుందని ఎంక్వైరీలు చేసుకుని పిల్లలు బాగానే ఉన్నారు, సేఫ్గా ఉన్నారు, ధైర్యంగా ఉన్నప్పుడే మీ పిల్లల్ని పంపించండి. డబ్బులు అయిపోతాయి, మనకి ఇబ్బంది పడతాము, పిల్లలు ఇంటికి వచ్చేస్తే ఎలాగనో ఆలోచించమాకండి. కావాలంటే వచ్చే సంవత్సరం చదువుకుంటారు, ఆ సంవత్సరానికి ఏదైనా ఇబ్బంది కలుగుతోందని పిల్లలు ఒత్తిడి చేస్తే స్కూళ్ళు మానిపించి ఇంట్లో పెట్టుకోండి. ఇట్లాంటి మహిళా సంఘాల దగ్గరికి వెళ్ళు, ఇలాంటి ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళు, సరే ఇది మా అమ్మాయి ప్రాబ్లం పడుతుంది, ఇట్లా ఉందిట స్కూల్ పరిస్థితి అని చెప్పి వాళ్ళకి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి. ప్లీజ్ స్టూడెంట్స్కి కూడా నేను చెప్పేది ఏంటంటే, మీకు స్కూల్లో ఏదన్నా చదువు పరంగా కానీ, లేకపోతే మీరు వెనకబడ్డట్టుగా కానీ, మీరు చదువుకోలేకపోయినా, మీరు ర్యాగింగ్ చేశారని చెప్పి టీచర్స్ ఏం అరిచినా అది మీరు దృష్టికి తీసుకోమాకండి. బలవంతం చావులు పనికిరావు. ఇప్పుడు వాళ్ళిద్దరు చనిపోయారు, ఏం ఉపయోగం? బతికుండి సాధించండి, బతికుండి సాధించాలి. మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు మీ పేరెంట్స్ దృష్టికి తీసుకెళ్ళండి. లేకపోతే మీకు ఏమైనా టీచర్స్, ఈ స్కూల్లో ఉన్న టీచర్స్ పట్టించుకోలేదనుకోండి, మీ దగ్గర బంధువులకో లేకపోతే మీకు ఎవరికన్నా తెలిసిన వాళ్ళకో ఫోన్ చేసి మా పరిస్థితి ఇంత ఇట్లా ఉంది అని చెప్పి తెలియపరచండి. ఫోన్ సదుపాయాలు కూడా హాస్టల్లో ఉన్న పిల్లలకి కల్పించరండి. పాపం వాళ్ళు ఫోన్లు వాళ్ళ దగ్గర ఉండవు. వాళ్ళు ఏదైనా చెప్పుకోవాలన్నా కూడా టైం ప్రకారం చెప్పుకోలేక తొందర తొందరగా ఇట్లాంటి నిర్ణయాలు, లేకపోతే వాళ్ళని ఎవరన్నా ఇలా చూశారు, బలానా వాళ్ళు ఏదన్నా తప్పుగా ప్రవర్తిస్తున్నప్పుడు చూశారు, మా గురించి బయటకు వస్తాయని చంపేసినా కూడా పిల్లల్ని ఈరోజు దక్కించుకోలేని పరిస్థితి ఏర్పడింది మనకి. దయచేసి పేరెంట్స్ కానీ ఇలాంటి హాస్టల్స్లో ఉన్న వార్డెన్లు కూడా మారాలండి బాగా. మీ పిల్లల్ని మీరు వేరే ఆటో వాడి దగ్గరికి పంపించడానికి మీరు ఇష్టపడితే కనుక అలాగే ముందు మీ అమ్మాయిల్ని పంపించి అప్పుడు మీరు మీతో పాటు మీ హాస్టల్లో ఉన్న పిల్లల్ని కూడా తర్వాత ఏం చేయాలో ఆలోచిద్దాం. ఇలాంటి దరిద్రపు లక్షణాలు ఉన్న వార్డెన్లు, టీచర్స్ మారితే ఈ లోకం మారుతుందని నా అభిప్రాయం. ఓకేనండి, బాయ్.